మన శాసనసభ్యులు రాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో మరి కూటమి నాయకులందరూ కలిపి రేపు త్వరలో జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు ఏ విధంగా కూటమి కైవసం చేసుకోవాలనేటువంటి దాని మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దల గౌరవనీయులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, అలాగే కాకినాడ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారికి, పెద్దలు మన నియోజకవర్గ పెద్దాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి అబ్జర్వర్ ఉన్నటువంటి సీనియర్ నాయకులు రమణ గారికి, అలాగే జగ్గంపేట నియోజకవర్గానికి ఎమ్మెల్సీ ఎన్నికల దృష్ట్యా అబ్జర్వర్గా వచ్చినటువంటి గండి బాబ్జీ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు బీజేపీ కన్వీనర్ అయినటువంటి విత్తనాల వెంకటరమణ గారికి, గంగరాజు గారికి, పెద్దలు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబు రాజు గారికి, అలాగే ఎక్స్ చైర్మన్ గోల్ దొరబాబు గారికి, పాలకుర్తి శ్రీనివాసబాబు గారికి, పెద్దలు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు కుమారస్వామి గారికి, అధ్యక్షులు కుమారస్వామి గారికి, బసవ సత్యానందం గారికి, శ్రీకాంత్ గారికి, బలుగు వాసు గారికి, చక్రవర్తి గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఎప్పుడైతే రాజప్ప గారు మన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఓట్లు ఎక్కువగా జాయిన్ చేయాలి అన్నప్పుడు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కూడా వారి గ్రామాల్లోనే అలాగే పట్టణంలో ఉన్నటువంటి వార్డుల్లో కూడా చాలా మంది డిగ్రీ చదువుకున్నటువంటి అర్హులైనటువంటి ఓటర్లందరినీ కూడా జాయిన్ చేసినందుకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏ విధంగా ఓటర్లు జాయిన్ చేశారో అదే స్ఫూర్తితో ఆ ఓటర్ని ఆల్రెడీ ఇక్కడ విభజించడం జరిగింది. గ్రామంలో అందరూ కూడా నలుగురు ఐదుగురు నాయకులు ఏర్పడి అక్కడ ఉన్నటువంటి ఓటర్లని బూత్ దాకా తీసుకొచ్చి ఓటు వేయించాలనేటువంటిది చెప్పడం కోసమే ఈ రోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసిన తర్వాత మరి అత్యధిక మెజార్టీతో నెగ్గినటువంటి సంగతి మన అందరికీ తెలుసు. మరి రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అంతే ఘన విజయాన్ని సాధించి మన కూటమికి నాయకులైనటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి వారి యొక్క పేరు నిలబెట్టే విధంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఎవరైతే పేరాబత్తుల రాజశేఖర్ అనేటువంటి అభ్యర్థిని మన కూటమి నాయకత్వం నుంచి నిలబెట్టినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిని ఘన విజయంతో గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
బీజేపీ మన వెంకటరమణ గారు మాట్లాడవలసింది కోరుతున్నాం.